నమస్కారం అందరికీ. నా పేరు నవనీత. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మేము ఒక నాటకం చేయబోతున్నాం. ఆ నాటకం ఏమిటంటే, రామాయణంలోని రావణుడు సీతాదేవిని అపహరించినాక సీత ఎన్ని కష్టాలు పడింది, ఎవరు తనని ఓదార్చారు, అలాగే ఎవరు తనకు తోడుగా నిలిచారు అనేదే ఈ నాటకం. నాటకం చేయడానికి ఆరవ తరగతి విద్యార్థులు వస్తున్నారు.
ఓ రాక్షస స్త్రీలారా, ఇటు రండి.
చెప్పండి మహాప్రభు.
ఎలాగైనా ఈ సీత మనసును ఒప్పించి నాతో వివాహానికి సిద్ధం చేయండి.
అలాగే మహాప్రభు.
అమ్మ సీతాదేవి, నువ్వు రావణాసురుని పెళ్లి చేసుకుంటే ఈ లంక నగరానికి అంతా నువ్వే రాణివవుతావు. రావణాసురుడు చాలా గొప్ప రాజు, చాలా బలవంతుడు కూడా. అందుకే నువ్వు రావణాసురుని పెళ్లి చేసుకో.
అంతేకాదు, రత్నాలు, వైడూర్యాలు, వజ్రాలు అన్నీ నీకే సొంతమైతే నువ్వు రావణాసురుని పెళ్లి చేసుకుంటే. కాబట్టి నువ్వు రావణాసురుని పెళ్లి చేసుకో.
అమ్మా సీతాదేవి, నువ్వు రావణాసురుని పెళ్లి చేసుకో. ఈ రాజ్యమంతా నీదే అవుతుంది. పుష్పక విమానాల్లో సంతోషంగా ఈ రాజ్యమంతా తిరగవచ్చు.
అమ్మా సీతాదేవి, నువ్వు రావణాసురుని పెళ్లి చేసుకుంటే చెలికత్తెలంతా నీ సొంతమై నీ మాట వింటారమ్మా. అందుకే రావణాసురుని పెళ్లి చేసుకో.
అమ్మా సీతాదేవి, ఒకవేళ నువ్వు రావణాసురుని పెళ్లి చేసుకుంటే ఈ లంకా నగరంలో ఉన్న అన్ని పుష్పక విమానాలన్నీ నీ సొంతం అవుతాయి. నువ్వు ఎక్కడైనా తిరగవచ్చు. కాబట్టి నువ్వు రావణాసురుని పెళ్లి చేసుకో.
అమ్మ సీతాదేవి, అందుకే నువ్వు రావణాసురుని పెళ్లి చేసుకో. నువ్వు ఈ రాజ్యం మొత్తం రాణి అవుతావు. ఇక్కడ ఉన్న చెలికత్తెలందరూ నీ మాట వింటారు. అందుకే నువ్వు రావణాసురుని పెళ్లి చేసుకో.
ఓ రాక్షస స్త్రీలారా, ఇటు రండి. ఏమైంది త్రిజట?
నాకు ఇప్పుడే ఒక కల వచ్చిన కలలో ఏమైందో తెలుసా?
ఏమైంది త్రిజట?
మన లంకా నగరం మొత్తం సముద్రం లోపల మునిగిపోయిందంట. ఇంకా మన రావణేశ్వరిని కిరీటం నేల కొరిగాయంట. ఇంకా రా రాముడు వచ్చి పెద్ద ఏనుగుపై ఉజ్వల కాంతితో ప్రకాశిస్తున్న సీతాదేవిని తీసుకెళ్లిపోయాడంట. రాముడు పవిత్రుడు, నేను చెప్పేది నిజం. కాబట్టి కాపలాగా ఉన్న మీరందరూ కఠినోద్గులుగా మాట్లాడకండి, అర్థమైందా?
అలాగే త్రిజట.
అమ్మా సీతాదేవి, నీ మనసులో ఏ దిగులు పెట్టుకోకమ్మా, ఆనంద ఆనందంతో నింపుకోమ్మా. ఎందుకంటే నీ రాముడు వచ్చి నిన్ను తీసుకెళ్ళిపోతాడమ్మా. ఇంకా రాముడి నుంచి మీరే మమ్మల్ని జాలి దయతో కాపాడాలమ్మా.
ప్రణామాలు అమ్మ, నేను రాముడి దూతని. మీ యొక్క యోగక్షేమాలు తెలుసుకోమని నన్ను రాముడు పంపించాడు.
లేదు, నేనిది నమ్మను. ఇది ఆ రావణాసురుడి మాయ.
ఇదిగోనమ్మ రాముడి ఆనవాలు.
అవును, ఇది రాముడికి నా స్వహస్తాలతో తొడిగినది. నేను దీన్ని నమ్ముతున్నాను.
మీరు యోగక్షేమాలతో ఉన్నారని తెలియజేయడానికి మీ మీరు ఆనవాలు ఇయ్యండి అమ్మ. ప్రణామాలు.
ఈ విధంగా లంకా నగరంలో బాధపడుతున్న సీతాదేవిని త్రిజట మరియు హనుమంతుడు ఓదార్పు మాటలు మాట్లాడారు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.